యాదవి యాదవ ఆత్మీయ సమావేశం పెట్టుకున్నారు. ఆ సమావేశంలో మాజీ శాసనసభ్యులు ఏం మాట్లాడాలి? సూటిగా చెప్పాలి. యాదవులకి గతంలో ఏం చేసాం, రేపు రాబోయే రోజులు ఏం చేస్తామని చెప్పాలి. అది వదిలేసి ఎంతసేపు balineni శ్రీనివాసరెడ్డి గారి గురించి, వాళ్ళ తనయుడు balineni ప్రణీత్ రెడ్డి గారి గురించే మాట్లాడుతున్నాడు. పదే పదే balineni ప్రణీత్ రెడ్డి గారు అతని నిద్రగా పట్టనీయకుండా చేస్తున్నట్టున్నాడు. నిద్ర లేస్తే balineni ప్రణీత్ రెడ్డి గారినే స్మరిస్తూ ఉంటాడు. నేను పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి సూటిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళని కానీ ఈ మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ సూటిగా అడుగుతున్నా, పంతొమ్మిది వందల ఎనభై మూడు పార్టీ స్థాపించిన కాడి నుంచి తెలుగుదేశం పార్టీకి ఈ ఒంగోలు నగరంలో యాదవులు ఎంత కృషి చేశారు, యాదవులను ఏ విధంగా తెలుగుదేశం పార్టీలో పెంచి పోషించారో సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఈ మాజీ శాసనసభ్యులకు ఉంది. ఎందుకంటున్నానంటే మేము గతంలో పాతికేళ్ళు తెలుగుదేశం పార్టీలో పనిచేసాం, ఏదో మంచి పదవులు చేయాలని చెప్పి యాదవుల్లో. కానీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది balineni శ్రీనివాసరెడ్డి గారు మొట్టమొదటిసారిగా శాసనసభ్యులు ఎన్నిక ఎన్నికైన కానించే యాదవులకి తగిన తగిన గుర్తింపు కానీ అన్ని విధాలుగా అన్ని రంగాల్లో పదవులు కానీ అన్ని విధాలుగా కూడా సహాయ సహకారాలు అందించి యాదవుల్ని ఒంగోలు టౌన్లో గుర్తింపు తెచ్చిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే balineni శ్రీనివాసరెడ్డి గారు. ఇది నిజం కాదా అని చెప్పి ఈ మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా. పోతే ఇంకో విషయం, యాదవులు తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు గుర్తు వస్తారంటే అధికారం లేనప్పుడే గుర్తు వస్తారు. దానికి ఉదాహరణ జడా కోటేశ్వరరావు గారు ఒక చైర్మన్ అభ్యర్థిగా నిలబడడానికి వచ్చారు తెలుగుదేశం పార్టీ అధికారం లేనప్పుడు మున్సిపల్ ఎన్నికలు జరిగితే. అదేవిధంగా ఒక జడ్పీ చైర్మన్గా ఎంఎం కొండయ్య ఎంపీగా అధికారం లేనప్పుడు ఎంపీ అభ్యర్థిగా ఎంఎం కొండయ్య యాదవ్ గుర్తొచ్చాడు. అదే వాళ్ళ మిస్సెస్ వాళ్ళ శ్రీమతి గారు అధికారం లేనప్పుడే జడ్పీ చైర్మన్గా కొండమ్మ గారిని నిలబెట్టారు. అంటే ఓడిపోయేటప్పుడే యాదవులు గుర్తొస్తారు, అధికారం ఉన్నప్పుడు యాదవులను విస్మరిస్తారు. అసలు ఒంగోలు చరిత్రలో నాకు తెలిసి మొట్టమొదటిసారిగా.